మూడు వేల కోట్లు జనాల నుంచి గవర్నమెంట్కు వెళ్ళే ఆఖరి రోజు. అంటే ఈరోజు వైన్స్ టెండర్ అప్లికేషన్ వేయడానికి లాస్ట్ రోజు. డీడీ ఎవరి పేరు మీద తీయాలి, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు న్యూ పాలసీస్ ఏంటి, ఇవన్నీ చూసే ముందు కలెక్టరేట్ దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉందో చూద్దాం.
అందరూ చాలా మంది రావడం జరిగింది. సరే, మీ ముందుగా మేము ఊహించిందే కాబట్టి దానికి తగ్గట్టుగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. తగినన్ని కౌంటర్లు ఏర్పాటు చేసి వచ్చినటువంటి దరఖాస్తుదారులకు ఎటువంటి ఇబ్బంది కాకుండా కాకుండా ఎప్పటికప్పుడు ఆ ఆ వచ్చిన అప్లికెంట్స్ అనేది రెగ్యులేట్ చేస్తూ.
ఫస్ట్ స్టెప్, ఎవరి పేరు మీద అయితే టెండర్ వేయాలనుకుంటున్నారో వాళ్ళ పేరు మీద డీడీ తీయాలి. స్క్రీన్ మీద చూపించినట్లు ఏదైనా ఒక నేమ్ మీద డీడీ తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్ అయితే District Prohibition and Excise Officer Warangal Urban అని. అప్లికేషన్ కౌంటర్ దగ్గర గెజెట్ సీరియల్ నెంబర్ మరియు వైన్స్ నేమ్ ఉంటుంది. వైన్స్ పేరును బట్టి గెజెట్ నెంబర్ను అప్లికేషన్ ఫామ్లో ఫిల్ చేయాలి. ఒక పర్సన్ పేరు మీద ఎన్ని అప్లికేషన్లు అయినా వేయొచ్చు. ఒక పర్సన్ లక్కీ డ్రా ద్వారా ఎన్ని వైన్ షాపులు అయినా పొందవచ్చు. సంవత్సరానికి కట్టే ట్యాక్స్ ఇంత ముందుకు నాలుగు ఇన్స్టాల్మెంట్లో కట్టాలి, ఇప్పటి నుంచి ఆరు ఇన్స్టాల్మెంట్లో కూడా కట్టుకోవచ్చు. వైన్ షాప్ల లక్కీ డ్రా అనేది మనకు అక్టోబర్ ఇరవై మూడో తారీఖు జరుగుతున్నది. మిగతా అన్ని విషయాలు మనం ఆ రోజు వివరంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. జై హింద్.